ప్రియమిత్రులారా, సాధారణంగా ఎవరైనా సమీక్ష చేసేటప్పుడు సమీక్ష చేయబడే పుస్తకాన్నో లేదా దానికి సంబంధించిన అంశాన్ని కాగితంపై రాసుకొని వచ్చి చూస్తూ చదవడం చేస్తారు. అయితే తానే కాగితాన్ని పుస్తకాన్ని ముందుంచుకోకుండా తన సమీక్షకో ప్రత్యేకతను సంతరింపజేసుకొని ప్రముఖులనబడే వారందరి చేత సమీక్ష అంటే ఆమెలా చేయాలనే ఉత్తమ ప్రశంసలందుకున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య అంత ప్రత్యేకంగానే రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే నానార్థపద వివరణాత్మక వ్యాస సంపుటిని నుండి మీకు వినిపించు పదం గోవిందం. వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే అని గోవింద నందనందన గోపాలకృష్ణ అని అన్నమయ్య ఎన్నో కీర్తనలను రచించాడు. ఇక భజగోవిందం అనే స్తోత్రం ఉండనే ఉంది కదా. కిరయై ధరయెత్తిన హరి కరి సరసిజ ముకుళమెత్తుగతి త్రిభువన శంకర కరుడై గోవర్ధన గిరియెత్తెన్ జక్క నొక్క కేలన్ లీలన్. పోతనగారు కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతమెత్తటం అనే పద్యంలో గిరి అనే పదానికి కొండ అనే అర్థం కాగా, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు అని కట్టెదుట వైకుంఠము కాణా చయిన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ అంటూ తిరుమల కొండల్ని వర్ణించాడు అన్నమయ్య. ఈ కొండ లేదా గిరి అనేది గోవిందం అనే పదానికి గల ఒక అర్థం. వీరులకు విందైన నాదాన్ని వినిపించే సంగీత పరికరాలలో పిల్లన గ్రోవి ఒకటే. అందుకే పిల్లన గ్రోవి పిలుపును వింటే ఉల్లము జల్లని పొంగదటే అని అన్నాడు ఒక కవి. కృష్ణుడి చేతికి సింగారమైన ఈ పిల్లన గ్రోవి పిల్లగ్రోవి, శింశుకము, వంశీ, వేణువు, సానిక మొదలైన ఎన్నో పేర్లతో పిలువబడుతోంది. మాధవుని కెంబెదవులందు మసలు మురళి రాగ సపూర్ణయగుగాక బాగుబాగు, కాని తద్వంశజనటన్న గర్వమేలా, దాని వివరాలు లోకులందరకు నెరుక అంటూ మురళి మందలించబడింది. మురళి లేదా పిల్లన గ్రోవి, అందునా చిన్న వెదురుపుల్లైన వేణువు అనేది గోవిందము అనే పదానికి గల మరో అర్థము.
అతి సరసము విరసము కొరకే. తగని సరసాలాడుట తగదు. వావి వరుసలు మరిచి సరసాలాడ తగునా? సరసానికైనా సమయముండాలి. సరసమాడుటెల్ల చావుకు మూలంచు. ఇలాంటి మాటలలోని సరసము అనేది గోవిందము అనే పదానికి గల మరో అర్థము. తలెత్తుకు తిరగగలిగిన వాడే తలవాకిట నుండి వస్తాడు, దొడ్డ పనులు చేయని వాడే దొడ్డదారిన వస్తాడు అని అంటారు. దొడ్డిదారిన వచ్చేవాడు దొర ఎట్లా అవుతాడు? దొడ్డిదారిన సంపాదించేది ఒక సంపాదనేనా అంటూ మాట్లాడుతుంటారు కొందరు. దొడ్డి నిండా గొడ్లు, ఇంటి నిండా బిడ్డలు ఉంటే ఇంకేమి కావాలి బ్రతకడానికి అనేవారు ఉన్నారు. పై వాక్యాలలోని దొడ్డి అనేది గోవిందము అనే పదానికి గల వేరొక అర్థం.